ఈ కాలం పిల్లలు తెలుగు చదవట్లేదు అని అనుకుంటున్నాం కానీ, వాళ్ళు చదవటానికి, వాళ్ళకి ఆసక్తి పెరగటానికి ఈ కాలానికి తగ్గట్టు మనం ఏమి చేస్తున్నాము? కొద్ది రోజులుగా బాగా వెంటాడింది ఈ ప్రశ్న మమ్మల్ని. ఏమి చెయ్యగలము? ఏదో 6 నెలలకో సంవత్సరానికో ఒక కార్యక్రమం చేసి ఏదో చేసేశాము అనుకోవటం కాదు. నిబద్ధతగా అందరికీ చేరుకునేట్టు, అందరికీ చేరువయ్యేటట్టు ఏమి చెయ్యగలము? ఈ ప్రశ్నకి సమాధానంగా మిత్రులు, శ్రేయోభిలాషుల తోడ్పాటుతో రూపుదిద్దుకున్న వేదికే కోనేటి మెట్లు విశ్వనాథ సాహిత్య సేతువు. కోనేటి మెట్లు విశ్వనాథ సాహిత్య సేతువు. ఏమి చేయబోతున్నాము? విశ్వనాథ సాహిత్యాన్ని అందరికీ, ముఖ్యంగా నేటి యువతకి అర్థమయ్యేలాగా పరిచయం చేయటము, ఆయన సాహిత్యంపై ఉన్న అపోహలని తొలగించటము. ఈ వేదిక ఎప్పుడు ఉంటుంది? ప్రతి ఆదివారము ఉదయం 10 గంటల నుండి 11 గంటల వరకు భారతీయ కాలమానం ప్రకారం. ఎక్కడ? Zoom ఆన్లైన్ వేదికగా యూ ట్యూబ్ లైవ్తో వారం ముందుగా లింక్ అందిస్తాము. ఈ కార్యక్రమం ఎలా ఉండబోతోంది? 40 నిమిషాల ప్రెజెంటేషన్ మరియు మోడరేషన్తో పాటు చివరి 20-30 నిమిషాల్లో పాల్గొన్న వారితో చర్చ. మరి ఎవరు పాల్గొనవచ్చు? తెలుగు విని అర్థం చేసుకోగల జిజ్ఞాసువులు అందరూ ఆహ్వానితులే. అటువంటి మీ అందరి ఆశీర్వాదాలతో నిరాటంకంగా ఈ వేదిక కొనసాగుతుందని దృఢ నమ్మకం. మీ అందరి రాక కోసం కోనేటి మెట్లు ఎదురు చూస్తున్నాయి. మరింకెందుకు ఆలస్యం? రండి, కాసేపు విశ్వనాథ సాహిత్యాన్ని చదువుకుందాం.